నేను తెలియజేయకపోతే అది అది నా దౌర్బల్యం అవుతుంది. సో కాబట్టి నేను నాకు తెలిసినంత వరకు అతను మంచి అధికారే అని నాకు తెలిసింది నేను చెప్పాను. పెద్దలు pawan kalyan గారు ఆయనకి ఎవరో కంప్లైంట్ ఇస్తే దాన్ని ఎంక్వైరీ చేయండి అని చెప్పి ఆయన చెప్పారు. ఆయన చేసింది నూటికి నూరు రూపాయలు ఒక ప్రజాప్రతినిధిగా, ఒక బాధ్యత గల మంత్రిగా ఆయన చేసింది నూటికి నూరు శాతం కరెక్ట్. నా ఏరియాలో పనిచేస్తున్న వ్యక్తి అతను గురించి నాకు తెలిసింది నేను చెప్పటం అనేది అది నా బాధ్యత. I may be wrong tomorrow, or the information what Pawan Kalyan garu got might be wrong, might be right or might be wrong. నేను చెప్పింది might be right or might be wrong, వాళ్ళ విచారణలో తెలుస్తుంది. దానికి ఇంత భారీగా ఏదో deputy C M versus deputy speaker అని ఏదో డిప్యూటీ కామన్గా ఉందని, ఆయన పోస్ట్ చాలా పెద్దది, నేను డిప్యూటీ డిప్యూటీ అని ఉన్నంత మాత్రాన ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ హోదాలో ఉన్నారు, కూటమిలో ఒక ప్రముఖ నాయకుడు, ఒక పార్టీ అధినేత. సో నేను కొంతమంది ఏదో నేను ఏదో కాంట్రడిక్టింగ్గా మాట్లాడారు అనుకుంటున్నారు. లేదు, pawan kalyan గారు మాట్లాడిన దాన్ని నేను పూర్తిగా సమర్థించా. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని కూడా నేను చెప్పడం జరిగింది అంతే. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, నాకు తెలిసినంతవరకు మంచి అధికారి అని నాకు తెలిసిందని చెప్పాను. pawan kalyan గారి అభిప్రాయంతో నేను పూర్తిగా ఆయన ఉన్న పొజిషన్లో ఆయనకి ఒక కంప్లైంట్ వచ్చినప్పుడు ఆయన చేసింది నూటికి నూరు శాతం కరెక్ట్. ఆయన ఎంక్వైరీ చేయమన్నారు, ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకోమన్నారు. ఏం ఎంక్వైరీ చేయొద్దని చెప్పలేదే, నువ్వు వెంటనే తీసేయాలి అని అనలేదే. ఆయన చక్కగా ఆలోచించి ఆయన నిర్ణయం చెప్పారు. సో నాకు తెలిసింది, ఎందుకంటే నా ఏరియాలో ఆయన భీమవరం ఉండి ఈ రెండు ప్రాంతాలకి సంబంధించి అధికారి. సో నా ఏరియాలో మా భీమవరం ఎమ్మెల్యే గారికి మాకు తెలియంది, pawan kalyan గారికి ఎవరో వెళ్ళి చెప్పారు, తప్పులేదు, ఎంక్వైరీ చేయమన్నారు. సో ఆయన ఎంక్వైరీ చేయమన్న దాన్ని నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాను. నాకు తెలిసిన విషయం బాధ్యత గల ఎమ్మెల్యేగా, డిప్యూటీ స్పీకర్గా కాదు, అక్కడ మళ్ళీ డిప్యూటీ స్పీకర్ అంటున్నారు, ఆయన డిప్యూటీ సీఎంగా అడిగారు, నేను డిప్యూటీ స్పీకర్గా చెప్పలా, నా ప్రాంతంలో పనిచేస్తున్నారు కాబట్టి ఒక ఎమ్మెల్యేగా నాకు తెలిసిన విషయాన్ని నేను క్లారిఫై చేశాను. ఇందులో నేను pawan kalyan గారి అభిమాన్నే, అది ఎన్నోసార్లు చెప్పాను, ఆయనకి చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. ఎందుకంటే కొంతమంది pawan kalyan గారి అభిమానులు అపార్థం చేసుకున్నట్టున్నారు. సో నేను ఆయన నిర్ణయాన్ని సమర్థిస్తూ నా మనసులో ఉన్నది నేను చెప్పటం జరిగింది. ఇంకా దీని గురించి ఆపేస్తే బాగుంటుంది.
సార్ సార్ ఇంకోటి సార్, వైసీపీ హయాంలో కట్టిన మెడికల్ కాలేజీలను మీరు ప్రైవేట్ పరం చేస్తున్నారని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. కోటి సంతకాల సేకరణ కూడా చేస్తున్నారు. అలా వద్దంటున్నారు. అంటే ప్రైవేటీకరణ
అంటే ఈ విషయం మీద మా మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు అసెంబ్లీలో నేను చైర్లో ఉన్నప్పుడే చాలా స్పష్టంగా క్లారిటీ ఇచ్చారు. ఎన్ని సీట్లు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం నడుపుతూ, అంటే ప్రభుత్వం కిందే ఉండి ఎన్ని సీట్లు అయితే డొనేషన్కి ఇస్తున్నారో అంతకంటే ఒకటి రెండు సీట్లు తక్కువే డొనేషన్కి ఇస్తున్నా ఇప్పుడు జరుగుతుంది. ఆయన ప్రపోజ్ చేసిన దానికన్నా ఒక్క సీటు కూడా ఎక్కువ డొనేషన్ సీట్లు ఇవ్వటానికి లేదు. పీపీపీ మోడ్ అంటే అమ్మటం కాదు, ప్రభుత్వం వద్ద ఇప్పుడున్న నిధుల కొరత వలన కొంత నిధులు సమకూర్చుకోవటానికి ప్రైవేట్ని ఆహ్వానించి ముప్పై సంవత్సరాల తర్వాత అది పూర్తిగా ప్రభుత్వ పరం అవుతుంది. పూర్తిగా ఇచ్చేయటం వేరు. ఆల్రెడీ కంప్లీట్ ఏదే ఏదైతే ఐదైనాయో ఆ ఐదు కాకుండా మిగిలిన వాటిని మరీ పునాది రాళ్ళ స్టేజ్లో ఉన్నదాన్ని ఇవాళ ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో ఈ రకంగా చేస్తే వేగవంతంగా అవుతాయని చెప్పి చాలా స్పష్టంగా సత్యకుమార్ యాదవ్ గారు చెప్పారు. బట్ అయినప్పటికీ కూడా మరి
కోటి సంతకాలు.
ఓకే, ప్రజలకి నో డౌట్ ఏదో కాలేజీ ప్రైవేట్కి ఇస్తే.